సాయిరామ్. సమాజానికి మేలు చేస్తే భగవంతుడు మనకు మేలు చేస్తాడు. ఈ చిన్న కథ ద్వారా అది ఎలాగో తెలుసుకుందాం. ఒకసారి ఓ హనీబీని ఓ వ్యక్తి ఏమడిగాడంటే, నువ్వు రోజంతా కూడా అక్కడికి ఇక్కడికి, ఇక్కడికి అక్కడికి, ఒక పువ్వు నుంచి ఇంకో పువ్వుకి అలాగా రోజంతా తిరుగుతూ అందులో ఉన్న రసాన్ని తీసుకెళ్ళి ఎంతో మధురమైన హనీని తయారు చేస్తావు. కానీ దాంట్లో ప్రయోజనం ఏముంది? నువ్వు ఎంతో కష్టపడి ఆ హనీని తయారు చేస్తావు, కానీ నువ్వు దాన్ని ఆస్వాదించలేవు కదా. మరి నువ్వు దాన్ని ఆస్వాదించలేనప్పుడు అంత కష్టపడి దాన్ని ఎందుకు తయారు చేయాలని చెప్పి ఆ వ్యక్తి అడిగితే, అప్పుడు హనీబీ ఏమందంటే, అవును నిజమే, నేను కష్టపడి తయారు చేసిన హనీని నేను ఆస్వాదించలేను, కానీ నేను తయారు చేసిన ఆ హనీని మీరందరూ కూడా ఆస్వాదించి ఎంతో ఆనందపడతారు కదా, మీ ఆనందమే నా ఆనందం అని సమాధానం చెప్పింది. హనీబీ ఏ విధంగా అయితే అన్ని పువ్వుల మీద వాలకుండా మధురం ఎందులో ఉందో తెలుసుకొని అదే పుష్పం మీద వెళ్ళి కూర్చొని ఎంతో మధురమైన అందులో ఉన్న ఆ రసాన్ని సేకరించి మన కోసం ఎంతో మధురమైన ఆ తేనెను తయారు చేస్తుంది. అయితే ఇక్కడ స్వామి మనకి ఆధ్యాత్మికంగా ఇందులో ఉన్న సారాన్ని మనకి ఏం చెప్తున్నారంటే, ఏ విధంగా అయితే ఆ హనీబీ నిజమైన రసం ఏ పుష్పంలో ఉందో తెలుసుకొని అదే పుష్పం మీద వెళ్ళి వాలి దాంట్లో ఉన్న రసాన్ని పీలుస్తుందో, ఆ విధంగానే మీరు కూడా మీ ఆధ్యాత్మిక ప్రగతికి ఏ మార్గం ఉచితమో అది తెలుసుకొనే ముందుకు సాగండి. సరైన మార్గాన్ని ఎన్నుకోగలిగితేనే మనము అనుకున్నది సాధించగలం. ఇక్కడ మరో విషయము స్వామి మనకి ఏం చెప్తున్నారంటే, ఏ విధంగా అయితే ఆ హనీబీ తన స్వార్థం కోసం కాకుండా కష్టపడి ఆ మధురమైన హనీని మన కోసం అందిస్తుందో, ఆ విధంగానే మనము కూడా మన జీవితాన్ని ఆ సమాజం కోసం అర్పితం చేసి సమాజానికి ఉపయోగపడాలి. మనకున్న జ్ఞానాన్ని సమాజంలో పంచుకోవాలి. స్వార్థాన్ని విడిచిపెట్టి భగవంతుడు సేవలో పాల్గొనండి. భగవంతుడు సేవలో పాల్గొంటే మనకి భగవంతుడు తోడుంటాడు.